పిల్లలు, ఇవి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ swarachna ప్రశ్నలు. వీటిని యాన్యువల్ ఎగ్జామ్స్లో, SA1లో, ప్రీ ఫైనల్లో తరచుగా అడుగుతున్నారు. వీటిని మీ ఫేర్ కాపీలో వ్రాసుకోండి. ఈ అతి ముఖ్యమైన ప్రశ్న జవాబులను మీరు డిస్క్రిప్షన్లోని లింక్ ద్వారా జిరాక్స్ తీసుకోవచ్చు. చూడండి బిడ్డ, మంచి గ్రేడ్ సాధించడానికి ఈ swarachna ప్రశ్న జవాబులు మీకు చాలా ఉపయోగపడతాయి. అన్నింటినీ బాగా ప్రాక్టీస్ చేయండి, నోటికి బై హార్ట్ చేసుకోండి. పిల్లలు, ఈ ప్రశ్న జవాబులు మీకు గైడ్లో కానీ వేరే ఎక్కడ కానీ దొరకవు. కాబట్టి ఇవి చాలా కష్టంతో అర్థం చేసుకొని వ్రాసినటువంటి జవాబులు. కాబట్టి వీటిని మీ కాపీల్లో వ్రాసుకొని బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను 10వ తరగతి చదివే ప్రతి విద్యార్థి వరకు చేరవేయండి. చేరవేస్తారు కదా? ఓకే, షబాష్.